Hi friends, good morning. ఈరోజు నేను కొత్తిమీర టమాటా పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా నేను కొత్తిమీర ఏమో 2 కట్టలు తీసుకున్నాను. దానికేమో 3 టమాటాలు, ఒక పచ్చిమిరపకాయలు ఒక 7-8 వేసుకోండి. ఫ్లేవర్ కోసం ఎండుమిరపకాయలు కూడా ఒక 2 వేసుకోండి. చిన్న అల్లం ముక్క, 2 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు, అంతేనండి. దీన్ని ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకోవాలి. కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ, వెల్లుల్లి, అల్లం అవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయ ఫ్లేవర్ బాగుంటుందండి. పచ్చిమిరపకాయ ఏమో మనకి స్పైస్ బాగుంటుంది అనేసి పచ్చిమిర్చి చేశాను. ఈ పచ్చడి మాత్రం దోశల్లోకి, ఇడ్లీలోకి, రసం, అన్నం, రైస్లోకి అన్నిటిలోకి బాగుంటుంది. ట్రై చేయండి. చూడండి, ఫ్రై అయిపోయింది కదా. నేను మిక్సీ జార్లో తీసుకున్నాను. అదే ఆయిల్లో నేను టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకుని ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది వేగుతున్నప్పుడే కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. కారం ఏమి ఇంకా అవసరం లేదు, ఆల్రెడీ మనం పచ్చిమిర్చి చేసాం కాబట్టి. చూడండి, కొంచెం అలా ముక్క ముక్కలుగా ఉంటే అలా స్మాష్ చేసుకోండి. అలాగా కొంచెం చిటికెడు పసుపు వేయండి, సరిపోద్ది. చూడండి, ఇది వేగిపోయింది కదా. ఇది వేగిపోయిన తర్వాత ఇది కూడా ఒక మిక్సీ జార్లో తీసుకుంటున్నానండి. కొంచెం చల్లారిన తర్వాతే మిక్సీలోకి వేసుకోండి. ఇప్పుడు టమాటా ఇది వేగిన తర్వాత ఇంకొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇది కూడా కొత్తిమీర కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడి మాత్రం నాకు చాలా బాగా వచ్చిందండి. ట్రై చేయండి నేను చేసేటట్టు. చూడండి, ఫ్రై అయిపోయింది కదా. ఇది కూడా ఇక నేను మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది చల్లారినంత వరకు ఈలోపు ఇందులో సాల్ట్ కొంచెం యాడ్ చేసుకున్నాను. సాల్ట్ను కొంచెం జీలకర్ర యాడ్ చేసుకొని చూడండి, ఇలాగ మరీ మెత్తగా పేస్ట్లా చేసి వద్దు, ఇలా సరిపోద్ది. ఇలా మిక్సీకి వేసిన తర్వాత ఇక కొత్తిమీర కూడా వేసుకొని నేను మిక్సీ పట్టేసుకోనండి. ఇంకేం లేదు, దీనికి ఏం పోపు వేసుకోవడమే, మరీ పేస్ట్లా చేసుకోండి. చూడండి, ఇప్పుడు నేను వీడియో చూపిస్తున్నాను కదా, అలానే ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. కొంచెం ఎండుమిరపకాయ, ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకోండి, సరిపోద్ది. అంతేనండి. పోపు వేసుకుంటే ఇది 1 వీక్ వరకు స్టోర్ ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. చూడండి, ఫ్రై అయిన తర్వాత ఇంకా పచ్చడిలో వేసుకోవడమేనండి. కొంచెం కరివేపాకు ఒక 2 రెబ్బలు యాడ్ చేసుకోండి. కరివేపాకు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది పచ్చడిలోకి. అంతేనండి, ఈ పోపు పచ్చడిలో వేసుకోవడమే. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్లో చెప్పండి. Thank you for watching. Bye bye. మీరేం చేసుకున్నారో కామెంట్లో చెప్పండి.